అందరికీ నమస్కారం. Welcome to D's Kitchen and vlogs. ఈరోజు చికెన్ కర్రీ చేసుకుందాము కట్టెల పొయ్యి మీద. దానికోసమే ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నాను అనమాట. చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను ఫస్టే నేను. హాఫ్ కేజీ చికెన్లో కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు వేసి కలిపి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ కట్టెల పొయ్యి వెలిగించేసినాము. వెలిగించేసి ఇది మట్కి పెట్టేసుకొని నూనె పోసుకున్నాను అనమాట. రెండు పావులు నూనె పోసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై కానిచ్చిన తర్వాత ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసి ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. కట్టెల పొయ్యి కదా, తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఎప్పుడు మేము చికెన్ మటన్ ఏవి చేసినా కానీ కట్టెల పొయ్యి మీదనే చేస్తుంటాము రెగ్యులర్గా. మ్యాక్సిమం కట్టెల పొయ్యే వాడుతుంటాము ప్రతి వంటకానికి. ఇక్కడ ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే కొంచెం ముక్క లోపల పచ్చిదనం అనేది పోతుంది అనమాట. మూత పెట్టుకొని టెన్ మినిట్స్ ఫ్రై చేసుకొని మగ్గనియాలి. మ్యాగ్నేట్ చేసుకుంటే ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకున్నాను. అట్లనే పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. కొంచెం చికెన్ ఉడకడానికి టైం పడుతుంది. కర్రీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కలుపుకొని మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత క కొత్తిమీర పుదీనా చల్లుకోవాలి. కొత్తిమీర పుదీనా చల్లుకొని దింపుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.